ప్రకాశం జిల్లా టీడీపీ పెద్దాయనగా పిలుచుకునే కీర్తిశేషులు దామచర్ల ఆంజనేయులు కుమారుడు, ప్రస్తుత టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య తండ్రి దామచర్ల పూర్ణచంద్రరావు జన్మదిన వేడుకలను నేడు ఆయన నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ దామచర్ల పూర్ణచంద్రరావు 65వ జన్మదిన వేడుకలకు పోటెత్తిన కొండేపి నియోజకవర్గ టీడీపీ శ్రేణులు, ఆయన కుమారుడు దామచర్ల సత్య, కొండేపి ఎమ్మెల్యే బాలా వీరాంజనేయ స్వామి ఆయనతో కేక్ కట్ చేయించి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కొండేపి నియోజకవర్గంతో పాటు ఒంగోలు నగరంలోని పలువురు టీడీపీ శ్రేణులు, ఆయన అభిమానులు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.